సూర్యుడ ఉయ్యాలో నెలవన్నె కాడ ఉయ్యాలో, పాపట్ల చంద్రుడ ఉయ్యాలో, బాలకుమారుడ ఉయ్యాలో.
ఏమైంది, ఎందుకు బాధపడుతున్నావు? బతుకమ్మ తీసుకెళ్తున్నావు, నడు తొందరగా తయారుగా వెళ్దాం. ఎందుకు ఏడుస్తున్నావు? రాలేదా పాప?
ఏం చెప్పమంటాను అత్తమ్మ, పండుగ చేసుకునేటట్టున్నాయా మా బతుకులు. కరెంటు బిల్లు కట్టలేదని కరెంటు వాడు వచ్చి కరెంటు వీకేసిపోయిండు. అందుకే గిట్ల చీకట్లా కూర్చున్నా. ఈ ఇల్లు చూస్తానో ఎప్పుడు కూలుతుందో అర్థమైతలేదు. పండుగ చేసుకుందామని నా బిడ్డ హాస్టల్ నుంచి రమ్మందామంటే కనీసం బస్ ఛార్జీలకు కూడా పైసలు లేకుండా అయినాయి. వ్యవసాయం చేసుకొని పంట పండించుకుందామంటే పెట్టుబడికి పైసలు వెళ్ళక బ్యాంకుకు పోయి లోన్ తీసుకుంటివి. ఆ రుణం మాఫీ అవుతుంది అనుకున్నాం, అది మాఫీ కాకపాయే. బ్యాంక్ కూడా వచ్చి ఇంటి చుట్టూ తిరిగిపాయే. కనీసం వంట చేసుకొని తిందామన్నా గ్యాస్ లేకుండా అయిపోయింది. ఇన్ని బాధలల్లా బిడ్డని పిలిచి ఏం పండుగ చేసుకునేటట్టున్నది అత్తమ్మ.
కోడలి పిల్ల ఉన్నావా? ఏం చేస్తున్నావు?
ఆ అత్తమ్మ, వంట చేస్తాను అత్తమ్మ.
ఇప్పుడు మీ పరిస్థితి చూస్తే మంచిగా అనిపిస్తుంది కోడలి పిల్ల, నాకు సంతోషంగా ఉన్నదిరా. ఇంత మంచిగా డెవలప్ అవడానికి కారణం ఏంటిరా కోడలి పిల్ల?
ఇదంతా మన కాంగ్రెస్ సర్కార్ చలవనే అత్తమ్మా. మన ఇందిరమ్మ రాజ్యంలో ఏ ఆడబిడ్డ కన్నీళ్లు పెట్టుకోవద్దని చేసిన పనులు ఇవన్నీ. ఏ ఆడబిడ్డ చీకట్లుండొద్దని కరెంటు కష్టాలు లేకుండా ఉచిత కరెంట్ ఇచ్చిండు. పొయ్యిల కట్టలు కనబడకుండా సబ్సిడీ కింద సిలిండర్లు ఇచ్చిర్రు. మన తెలంగాణ ఆడపడుచులు ఎక్కడికైనా వెళ్ళి రావడానికి ఉచిత బస్సు సౌకర్యం కల్పించింది ఈ గవర్నమెంట్. రైతులకు ఏ కష్టాలు లేకుండా రెండు లక్షల రుణమాఫీ చేసి ఇంటికి పెద్దన్న లెక్క ఆదుకున్నది ఈ ప్రభుత్వం. ఒకప్పుడు కూలి కైకిలు చేసుకొని బతికేదాన్ని, ఇప్పుడు చిన్న వ్యాపారం చేసుకోవడానికి నాకు నా బిడ్డకు మహిళా శక్తి పథకం కింద లోన్ ఇప్పించింది గవర్నమెంట్. అందుకే ఇప్పుడు ఏ కష్టాలు లేకుండా సంతోషంగా ఉన్నాం అత్తమ్మ. ఇంకో విషయం అత్తమ్మ, మర్చిపోయినా, అసలైన శుభవార్త అంటే ఇదే. నా ఇల్లు కూలిపోయే పరిస్థితులు ఉండే, అట్లాంటిది ఈ ఇందిరమ్మ ఇల్లిచ్చి సర్కారు నన్ను ఆదుకున్నది. ఇంత మంచిగా పనులు చేసే సర్కారు ఉండగా మనకు బాధ ఎందుకు అత్తమ్మ?
సిత్తూ సిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారి బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసుకరమని.